నెల్లూరు జిల్లా కలువై మండలం తోపుగుంట అగ్రహారం ప్రజలు విష జ్వరాలు వణికిస్తున్నాయి జ్వరాలతో ఇంటికి ఇద్దరు చొప్పున మంచం మీద పడి ఉన్నారు తోపుగుంట అగ్రహారం గ్రామంలో పారిశుధ్యం అస్తవ్యస్తంగా మారినా అధికారులు పట్టించుకోకపోవడంతో వ్యాధులు ప్రబలుతున్నాయి విష జ్వరాలు భయపెడుతూ ఉండడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు గ్రామంలో పారిశుధ్యం అస్తవ్యస్తంగా మారింది దీంతో దోమలు స్వయర విహారం చేస్తున్నాయి దీంతో గత పది రోజులుగా ప్రజలు జ్వరాల బారిన పడుతున్నారు కొంతమందికి ప్లేట్లట్టు పడిపోయి నిరసించిపోయారు గ్రామంలో దోమల ఉత్పత్తి కేంద్రాలుగా మారాయి ఆయా ప్రాంతాల్లో ఓపెన్ స్థలాలు మురికి కాలువలు కుంటలు పేడ దిబ్బలు ఉన్నాయి కాలనీలో ఎక్కడ చూసినా చెత్త కుప్పలు మురికి కాలువలు అద్వానంగా దర్శనమిస్తున్నాయి దీంతో దోమలు స్వైర విహారం చేస్తూ ప్రజలు వ్యాధుల బాణ పడుతున్నారు ఇంత జరుగుతున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇప్పటికే ఒక్కసారి కూడా మెడికల్ క్యాంపు నిర్వహించలేదు దీనిపై పంచాయతీ సెక్రటరీటీ వివరణ కోరగా ఇప్పటికీ పలుసార్లు బ్లీచింగ్ చేరడం ఫాక్స్ స్ప్రేయింగ్ చేయించామని చెప్పారు మాది తోగొంట అగ్రహారం నా పేరు చంద్రమౌళి ఈ తోగుంట అగ్రహారంలోని ఎస్టీ కాలనీలోని కనీసం నూట యాభై కుటుంబాలు ఉంటే కుటుంబానికి ఇద్దరు చొప్పున ఒక్కొక్క ఇంటో మతానికి విషజలాలు తరలించి డెంగ్యూ కానీ టైఫాయిడ్ కానీ ఈ దోమల వల్ల ఈ పారిశుద్ధ్యం సరిగా లేక ఇబ్బంది పడుతుంటే ఇవి వైద్యాధికారులు కానీ పంచాయతీ సిబ్బంది కానీ దీన్ని పట్టించుకున్న నాదులు లేక కొంతమంది ఒక ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక పది పదిహేను మంది నెల్లూరు హాస్పిటల్లో కొలవాయి కొలవా ఎస్టీలు చూపించుకోలేని పరిస్థితుల్లో మంచాన్ని పడి కొంతమంది ఇబ్బంది పడుతుండ్రు కురవాళ్ళు కొలవాయిలు చూపించుకుంటా ఇక్కడికి వచ్చే ప్రస్తుతానికి ఉంది ఈ డెంగ్యూ లక్షణాలు కనపడుతున్నాయని కణాలు ఒక్కొక్కరికి ఇరవై వేలు ముప్పై వేలకు పడిపోతుంది వాళ్ళకు ఒక్కొక్కరికి లక్ష యాభై వేల నుంచి లక్ష దాకా ఖర్చు అవుతుంది ఆ ఖర్చుని ఎస్టీలు వాళ్ళు భరాయించుకోలేక నానా ఇబ్బందులు పడుతుండ్రు కొంతమంది పడి వాళ్ళ అగసట్లు దేవుడి కరగాం దీన్ని వైద్యాధికారులు స్పందించి ఈ పారిశుద్ధ్యాన్ని ఈడ క్యాంప్ పెట్టాల్సిందిగా కూర్చున్నాం పుల్లయ్య తోబుంటారు కాలనీ మాకు ఇక్కడికి వచ్చి ప్రెసిడెంట్ కానీ ఎవరు కూడా ఇక్కడికి రాల మాకు బీసీ తెల్ల మాకు మురుగుంట్లు పక్కన ఉండేది ఆ పైప్ బగిలిపోయినా కానీ పైప్ గురించి కూడా పెట్టుకోలేదు ఇప్పుడు పంచాయతీ వాళ్ళే రాలీ అధికారులు కూడా ఊరు రాలా డాక్టర్లు కూడా ఎవరు రాలా మా కాడికి వచ్చి చూపించులేరు అది మా పరిస్థితి ఎన్ని రోజులు రోజులు చూడండి పది పది పదిహేను రోజుల నుంచి నలభై మంది దాకా ఉన్నాయి జ్వరం ఎట్టుంది కాలు చేతలు కాలు చేతలు చలి మామూలుగా చలితో వస్తుంది కాలు తీతలు వస్తున్నాయి కాలుతీతాలు వచ్చినాక చలితో వస్తుంది జ్వరాలు కణాలు కణాలు కూడా ఎక్కువగా ఏమో మాకు తెలియకపోయా మేము డాక్టర్ కడిగిపోతా ఉంది చూసుకుంటామండి మాకు వాళ్ళు లేకపోయా మా పరిస్థితులు ఎవరు ఎవరు చూసుకుంటుంది మా అల్లు పెద్ద పోలీసు పది రోజుల నుంచి ఉంది నెల్లూరు నెల్లూరు హాస్పిటల్ హాస్పిటల్లో జీభర్త కాదు రామచంద్ర హాస్పిటల్ పక్కన మా అల్లుడు ఉన్నోళ్ళే ఆ హాస్పిటల్ ఏమైంది జ్వరం కన్నాలు తగ్గిపోయి నూట ముప్పై ముప్పై ముప్పైకి వచ్చింది ఇంట్లో పెద్దల్లుడికి చిన్నల్లుడికి మనవరాలకి మా వద్దునికి నల్లగారు నా పేరు వెయ్య అభిరారు పాకు పది రోజుల జ్వరాలు ఎట్లాగే ఉన్నాయి మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు జ్వరాలలో ఎక్కువ ఇంట్లో అందరికీ జ్వరం వస్తే విధంగా ఉంది కాలు వేపులు మీ ఊర్లో ఎవరైనా హాస్పిటల్లో నిల్పోయినారు ప్రసాద్ ఐదు రోజుల నుంచి ఐదు రోజులు ఇక్కడ హాస్పిటల్ ఎవరైనా ఎవరన్నా వచ్చారా డాక్టర్లు నర్సులు ఎవరిని వచ్చారా అలాగే ఎట్టు జరాలు నొప్పులు ఏమైనా ఉన్నాయా కాళ్ళు నొప్పులు కాళ్ళు మనసులు తలకాయ నొప్పి జ్వరం చలితో వస్తుంది